BR9 TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన రచ్చబండ కార్యక్రమంలో చంద్రబాబు మద్యం రేట్లు పెంచి కల్తీ మద్యం సరఫరా చేస్తున్నారని, మద్యం రేట్లు తగ్గించాలని మాజీ మంత్రి కురసాల కన్నబాబుని కోరిన పేద మద్యం ప్రియుడు.
విజనరీ ఉన్న అంటే విజనరీ అంటే ముందు చూపు కలవాడని అర్థం. ఇది వేరే రహస్యమైన మాట ఏం కాదు. విజనరీ నాయకుడు అంటే అది. మరి ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీ 11, 14 మెడికల్ కాలేజీలు.
వాకలపూడి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా రచ్చబండ అనే కార్యక్రమం జరిగింది. ఈ రచ్చబండ కార్యక్రమంలో ఇక్కడ ఈ వాకలపూడిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి గ్రామ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ వాకలపూడిలో ఉన్నటువంటి అన్ని కమిటీలను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటరు మరియు కాకినాడ రూరల్ పార్టీ కోఆర్డినేటర్ గారు కన్నబాబు గారు ఇచ్చారు.
ఇంకా ఒక అడుగు ముందుకేసి ఎవడైనా మంచి వైద్యం ఇస్తానంటారు, కానీ ఈయన మంచి మద్యం ఇస్తానన్నాడు. 99 రూపాయలకి క్వార్టర్ బాటిల్ అన్నాడు. నాణ్యమైన మద్యం అంటే అక్కడ అద్దాల గదుల్లో అమ్మే పెద్ద పెద్ద బాటిల్స్ 99 రూపాయలకి వస్తాయని చాలా మంది మిత్రులు కూడా అనుకున్నారు. తీరా చూస్తే మన ఊర్లో ఆర్ఓ ప్లాంట్ లాగా వాళ్ళే ప్లాంట్లు పెట్టుకుని వాళ్ళే తయారు చేస్తున్నారు నకిలీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని. హలో, మందు రేటు పెంచేసాడు తగ్గించమని చెప్పండి అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడికి ఉన్న గొప్పతనం ఏంటంటే 100కు 200 చేసినా కూడా ఆయన తగ్గించినట్టు ఆయన ఫీల్ అవుతాడు. ఆయన తగ్గించినట్టుగా ఆయన సొంత పత్రికలు, ఆయన ఛానల్స్ రాస్తూ ఉంటాయి.